హైదరాబాద్ లో భారీ వర్షం కురుస్తుంది. పలు ప్రాంతాల్లో కూడా భారీ వర్షం కురుస్తున్నట్లు మనకు సమాచారం అందుతుంది. మనం చూసుకోవచ్చు, బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారింది. దీని ప్రభావంతో అయితే పశ్చిమ, దక్షిణ తెలంగాణ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇటు హైదరాబాద్, మేడ్చల్ కావచ్చు, అలాగే యాదాద్రి భువనగిరి కావచ్చు, ఈ చుట్టూ రంగారెడ్డి ఈ జిల్లాలో కూడా భారీ వర్షాలు అయితే నమోదవుతాయని మనం చూసుకోవచ్చు. గురువారం ఉదయం నుంచి కూడా ఆ చిన్నగా మొదలైన వర్షం అయితే ఇటు మన శుక్రవారం మార్నింగ్ నాటికి భారీ వర్షంగా అయితే చూస్తూ మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే నెలకొన్నాయి. అయితే వాతావరణ శాఖ హెచ్చరికలతో అయితే ఇప్పటికే హైడ్రా టీం కావచ్చు, జిహెచ్ఎంసీ మాన్సూన్ టీమ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఇప్పటికే అప్రమత్తమయ్యాయి. ఎక్కడికక్కడ కూడా వాటర్ లైన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో అక్కడ కూడా ఇప్పటికే మాన్సూన్ టీమ్స్ వెళ్ళి అక్కడ వాటర్ అయితే క్లియర్ చేస్తున్నాయి. మరో పక్క మనం చూసుకోవచ్చు, సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్ సంబంధించి కూడా పోలీసులు IT కంపెనీలకు సూచన అయితే చేశారు. ఈ రోజు భారీ వర్షాల నేపథ్యంలో అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ ఇవ్వాలని చెప్పేసి కూడా సైబరాబాద్ పోలీసులు IT కంపెనీలకు సూచించారు. మనం చూసుకోవచ్చు, ఇవాళ రేపు కూడా ఈ భారీ వర్షాలు ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ నేపథ్యంలోనే ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోపక్క ప్రభుత్వం కూడా ఏ జిల్లాలో భారీ వర్షాలు ఉన్నాయో ఆ జిల్లాల కలెక్టర్లతో కూడా ప్రభుత్వ ప్రధాన సిఎస్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారు కూడా మాట్లాడే అవకాశం అవుతుంది. మనం చూసుకోవచ్చు, నిజామాబాద్, కామారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లా, జగిత్యాల, ఇటు వస్తే వికారాబాద్, వనపర్తి, జోగులాంబ గద్వాల, అలాగే మహబూబ్ నగర్, ఇటు చూసుకున్నట్లయితే నారాయణపేట ఈ జిల్లాలో భారీ వర్షం నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. ఈ నేపథ్యంలో ఆ జిల్లాలకు సంబంధించి కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతానికైతే హైదరాబాద్ లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. చాలా ప్రాంతాల్లో, లోతట్టు ప్రాంతాల్లో కూడా వరద నీరు చేరుకుంది. ముఖ్య ముఖ్యంగా నాలాలున్న ప్రాంతాల్లో అయితే ప్రజలు జాగ్రత్తగా ఉండాలి, అటు పక్క కూడా వెళ్ళకూడదు. మనం చూసుకోవచ్చు, గతంలో కూడా భారీ వర్షం నేపథ్యంలో నాలాల్లో కొట్టుకపోయిన సందర్భాలు కూడా చూసాం. ఈ నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా హైడ్రా కావచ్చు, జిహెచ్ఎంసీ అధికారులు కూడా సూచిస్తున్నారు.